Kavali Telugu Desam party అభ్యర్థి దగ్గుమాటి కృష్ణారెడ్డిపై కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. కావలి రూరల్ మండలం అన్నగారిపాలెం పంచాయతీకి చెందిన యాభై కుటుంబాలు వైసీపీలో చేరిన సందర్భంగా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, కావలి తెలుగుదేశం అభ్యర్థి లేఅవుట్ వేసి ప్రజలకు అమ్మి వాటినే తన పేరుతో రిజిస్టర్ చేసుకుని బ్యాంకులో తనఖా పెట్టి అప్పులు తెచ్చుకున్న ఘనుడని విమర్శించారు. గ్రీన్ ట్రిబ్యునల్ ఉత్తర్వులను కూడా ఉల్లంఘించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన ఘనుడని ఆయనపై ఆరోపణలు చేశారు. తమపై తెలుగుదేశం పార్టీ హయాంలోనే అక్రమంగా కేసులు పెట్టిన విషయము అందరికీ తెలిసిందేనని వివరించారు. కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిలా తాము ఎవరిపైనా హత్యా ప్రయత్నాలు చేయలేదని, గొర్రెలు మేకల పేరుతో మోసం చేసి జైలుకెళ్లలేదని విమర్శించారు. ఈ సందర్భంగా కావ్యపై మరికొన్ని సంచలన ఆరోపణలు ఎమ్మెల్యే చేశారు.
కావలి నియోజకవర్గంలో ఆయన తెలుగుదేశం క్యాండిడేట్ మాట్లాడుతూ ఉన్నాడు. ఫోర్ ట్వంటీ అని ఇక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థులని ఆ విధంగా ఇష్టానుసారం మాట్లాడుతున్నాడు. అది కావలి నియోజకవర్గ ప్రజలకే మేము వదిలేస్తున్నాం. ఎందుకంటే వారికి తెలుసు ఎవరు ఎటువంటి వారు అనేది. ఈరోజు ఆయనగాగా మేము ఎక్కడ కూడా ఒక ఒక లేఅవుట్ వేసి ఆ సైట్స్ అమ్మేసి ఆ సైట్స్నే మరి ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుని బ్యాంకులో లోన్ తీసుకొని బ్యాంకును మోసం చేసిన పరిస్థితి మేము చేయలేదు. అదేవిధంగా ఆయన ఇంటికి సంబంధించి రెండు డూప్లికేట్ సర్వే నెంబర్ వేసి రెండు రిజిస్ట్రేషన్స్ చేసి రెండు బ్యాంకులు పెట్టి మోసం మేము చేయలేదు. అదేవిధంగా అక్రమ లేఅవుట్లు చెరువు నది ఒడ్డున వేసి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్ లేకుండా వేసి అక్కడ ప్రజలను మేము మోసం చేయలేదు. అదేవిధంగా అక్రమ మైనింగు అన్నవరం లాంటి ప్రదేశాల్లో చేసి మేము కోట్లు కోట్లు కొలగట్టలేదు. కాబట్టి ఇవన్నీ కూడా కావలి ప్రజలు గమనించాలి. ఈరోజు అటు అటువంటి ఆయన అంటున్నాడు మా మీద ఏడు కేసులు ఉన్నాయి, అదేవిధంగా పసుపులేటి సుధాకర్ గారి మీద ఎనిమిది కేసులు ఉన్నాయి, ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నాయని ఆయన చెప్తున్నాడు. ఈరోజు నా మీద కేసులు అంటే తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత అధికారం ఉంది కదా అని అక్రమ కేసు నా మీద ఆరు కేసులు ఆనాడు బీదా రవిచంద్ర పెట్టించడం జరిగింది.
అంతేగాని అదే కాకుండా ఇంకొక కేసు ఏంటంటే ఏడవ కేసు బృందా మన గీతా మందిరం, రైల్వే రోడ్డు గీతా మందిరంలో ఎలక్షన్ ప్రచారం నిమిత్తంగా ఆ గుడిలోకి పోయేసి పూజలు చేస్తుంటే దానికి సంబంధించి ఒక కేసు, గుడిలోకి పోయి ప్రచారం చేస్తున్నారని ఒక కేసు తెలుగుదేశం వాళ్ళు పెట్టారు. అంటే ఈరోజు వీటికి క్రిమినల్ కేసుకి ఎంత తేడానో చూడండి. నా మీద పెట్టిన కేసులు అటువంటివి. ఈరోజు ఆయన కాగా కోర్టుకు కొట్టి కేసులు పెట్టలేదు, లేదా మన ఈ మేకలు గొర్రెలు పెంపకానికి సంబంధించి డబ్బు దండి జైలు పోలేదు. కాబట్టి అదేవిధంగా మైనింగ్కి మైనింగ్ చేసేదాన్ని ప్రశ్నిస్తే వారిని చంపేదానికి ప్రయత్నించిన వ్యక్తి ఇప్పుడు ఉన్న అభ్యర్థి, రౌడీజాన్ని ప్రోత్సహించే వ్యక్తి ఇప్పుడున్న అభ్యర్థి, ఈరోజు ఇష్టానుసారం మాట్లాడేది ఇప్పుడున్న అభ్యర్థి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. రాబోయే పదమూడో తారీఖు తప్పకుండా ప్రజల తీర్పు సరైన తీర్పు ఇవ్వబోతున్నారు. కాబోయే నియోజకవర్గ అభివృద్ధికి ఆ రౌడీ ఆ రౌడీ అభ్యర్థి కావాలా, లేదా కాబోయే నియోజకవర్గ అభివృద్ధికి ఈరోజు సంస్కారం ఉన్న అభ్యర్థి కావాలనేది తప్పకుండా నిర్ణయిస్తారని తెలియజేస్తాను.